Hi friends, Telugu tech task అని టైప్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ 10th class marks memo miss అయిందనుకోండి, మీరు మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఎలాగంటే memos.bscapwebdata.org అని టైప్ చేసి క్లిక్ చేయండి. ఫస్ట్ కనబడుతుంది కదా, ఆ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఆల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. చూడండి, ఆల్ టికెట్ నెంబర్ టైప్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మీ 10th class mark memo లో ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అది ఫిలప్ చేసి పెట్టండి. ఇక్కడ మీరు ఏ పాస్ ఇయర్ డేట్ క్లిక్ చేయండి. తర్వాత మీరు రెగ్యులరా, ప్రైవేటా, లేకపోతే ఏదైనా మీరు ఏది చేసింటే అది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ క్యాప్చా అడుగుతుంది, క్యాప్చర్ని టైప్ చేసి సబ్మిట్ చేసేసేయండి. మీరు పోగొట్టుకున్న మార్క్స్ మెమోస్ మళ్ళీ పొందండి. Thanks friends, నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.